Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
మంత్రి సవితమ్మకు కృతజ్ఞతలు తెలిపిన రొద్దం బీసీ కాలనీ ప్రజలు. సత్యసాయి జిల్లా రొద్దం మండల కేంద్రంలోని బీసీ కాలనీ ప్రజలు కొన్ని సంవత్సరాలుగా మంచినీటి సౌకర్యం కానీ రోడ్డు సౌకర్యం కానీ సరిగా ఉండేవి కావు. ఎండాకాలం వచ్చిందంటే తాగునీటి సౌకర్యం కొరకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉండేది. వర్షాకాలం వచ్చిందంటే వారి రాకపోకలు సాగించే ప్రధాన రహదారి విపరీతమైన బురదమయంగా ఉండేది. ఈ సమస్యలపై కాలనీ వాసులు స్థానిక మండల నాయకుల ద్వారా బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ దృష్టికి తీసుకెళ్లారు. వెంటనే స్పందించిన మంత్రి వారికి ఇబ్బంది లేకుండా వెంటనే బోరు వేయించి మోటారు బిగించి మంచినీటి సౌకర్యం కల్పించారు. ఇటీవల వర్షాలు ఎక్కువగా ఉండడంతో దారి బురదమయం కావడంతో స్థానిక నాయకులకు దగ్గరుండి కాలనీ వాసుల సమస్య తీర్చాలని మంత్రి సూచించారు. వెంటనే ట్రాక్టర్ల ద్వారా మట్టి తోలించి చదును చేసి మట్టి రోడ్డును ఏర్పాటు చేయించారు. బీసీ కాలనీ ప్రజల చిరకాల కోరిక నెరవేరినందున వారు సంతోషంతో మంత్రి సవితమ్మకు కృతజ్ఞతలు తెలియజేశారు.
బీసీ కాలనీ, నేను ఆసిం సాబ్ నా పేరు. ఇక్కడ ముప్పై ఐదేళ్ళ నుంచి ఇక్కడ ఉంటా ఉన్నాము. మాకు నీళ్ళకి చాలా ఇబ్బంది ఉండే, అక్క నీళ్లు తీర్చింది, ఇప్పుడు రోడ్డు తీర్చింది. అందుకోసం ధన్యవాదాలు అక్క.
పేరు లింగమ్మ, బీసీ కాలనీ రొద్దము. మాకు చాలా అగసాట్లు ఉండే నీళ్ళకి రోడ్డుకి. ముప్పై ఐదు ఏళ్ళ మంది అగసాట్లు పడినాము. సవితమ్మ అక్కని మేము అడిగిన వెంటనే మాకు నీళ్ళు ఇడిచింది, రోడ్లు వేపించింది. సవితమ్మ అక్కకి ధన్యవాదాలు.
బీసీ కాలనీ సవితమ్మ అక్క నీళ్లు రప్పించింది, రోడ్డు రప్పించింది, రోడ్డు సరిపోయింది. ధన్యవాదాలు.
రొద్దం బీసీ కాలనీ గత కొంతకాలంగా నీటి సరఫరా లేనందువలన మాకు సవితమ్మ అక్కగారు బో నీళ్లు రప్పించారు. తర్వాత రోడ్డు సరిగ్గా లేదు, వర్షం వస్తే చాలా బురద అయ్యేది. అందుకు మేమందరూ వెళ్ళి సవితమ్మ అక్క గారిని విన్నవించుకున్నాము. అందుకు మాకు రోడ్డు వేయించింది వేయించింది సవితమ్మ అక్క గారికి ధన్యవాదాలు.
నా పేరు జాకీర్, నాది బీసీ కాలనీ, రొద్దం మండలము. మాకు గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ బీసీ కాలనీలో నీటి సౌకర్యం కానీ దా దావులు కానీ చాలా ఇబ్బందిగా ఉండేది. సవితమ్మ గారికి మనం పోయి విన్నవించుకున్నాం. వర్షం మొన్న వర్షం వచ్చిన తర్వాత రోడ్లన్నీ చాలా బురద బురదమ అయిపోయినాయి. పారాడి కూడా దావు లేకుండా అయిపోయింది. మేము అక్కగారితో విన్నవించుకున్న తర్వాత మనకి ఈ కాలనీలో బోర్ వేస్తారు. నీటి సౌ నీటి నీళ్ళ ఇబ్బంది మాకు తొలగిపోయింది. ఆ తర్వాత మేము రోడ్ల కోసం కూడా అక్కగా అక్కతో విన్నవించుకున్నాము. ఆ తర్వాత వాళ్ళు ఎమ్మటనే స్పందించి మాకు రోడ్లు మొత్తం గరుగు తొలిచి రోడ్లన్నీ క్లీన్గా చేపించినారు. అక్కగారికి చాలా మా నుంచి ధన్యవాదాలు. మా బీసీ కాలనీ నుంచి అందరి అందరి తరఫున అక్కకి మా ధన్యవాదాలు తెలుపుతున్నాం మేము.